అధిక వడ్డీలు వసూలు చేస్తే నడి రోడ్డుపై థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తామని అనంతపురం ఒకటో పట్టణ police station incharge C I Srikanth హెచ్చరించారు. అనంతపురంలోని పాతూరుకు చెందిన బంగారం దుకాణం వ్యాపారి బాబ్జాన్ వడ్డీ వ్యాపారస్తులతో రెండు లక్షలను అప్పుగా తీసుకున్నాడు. వడ్డీ చెల్లించలేదని ఇవాళ వడ్డీ వ్యాపారస్తులైన తిరుపాలు అతని అనుచరులు బాబ్జాన్పై తీవ్రంగా దాడి చేశారు. ఈ నేపథ్యంలోనే బాబ్జాన్ పోలీసులను ఆశ్రయించడంతో కేసు నమోదు చేశారు. చట్ట ప్రకారం వడ్డీ వ్యాపారాలు చేసుకోకుండా ఇష్టానుసారంగా ఐదు రూపాయలు పది రూపాయలు అధిక వడ్డీలు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ శ్రీకాంత్ హెచ్చరించారు. అనంతపురం నగరంలో అధిక వడ్డీ వ్యాపారులు దౌర్జన్యాలు అధికమయ్యాయని, మరోమారు ఇలాంటి చర్యలకు గాని పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అధిక వడ్డీలతో ఇబ్బందులు పడుతున్న బాధితులు పోలీసులను ఆశ్రయిస్తే ఖచ్చితంగా న్యాయం చేస్తామని తెలిపారు. అధిక వడ్డీలు వసూలు చేయడం వడ్డీ వ్యాపారులు మానుకోవాలని హెచ్చరించారు. అధిక వడ్డీలు వసూలు చేస్తున్నట్లు తమ దృష్టికి వస్తే ఖచ్చితంగా నడి రోడ్డుపై థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తామని హెచ్చరించారు. వన్ టౌన్ ఇన్చార్జ్ సిఐ శ్రీకాంత్.
ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు మహల్దార్ స్ట్రీట్ ఇక్కడ ఓల్డ్ టౌన్లో బాబ్జాన్ అనే ఒక అతను ఎంఎంబి గోల్డ్ షాప్ పెట్టుకొని అతని జీవనం. అతను వచ్చేసి భవానీ నగర్లో ఉండే తిరుపాల దగ్గర, ఎరకల తిరుపాల దగ్గర ఒక రెండు లక్షల రూపాయలు అప్పుగా ఐదు సంవత్సరాల క్రితం తీసుకుంటాడు. అది నెలకు వడ్డీ వచ్చేసి పది రూపాయల వడ్డీ చొప్పున నెలకు ఇరవై వేల రూపాయలు, ఐదు లక్షలకు ఇరవై వేలు, లక్షకు ఇరవై వేల రూపాయలు చొప్పున అట్లా అతను వడ్డీ కట్టుకుంటూ వచ్చాడు ఐదు సంవత్సరాల నుంచి. ఈ మధ్య కాలంలో అతనికి ఏదో కష్టాలు వచ్చేసి వడ్డీ కట్టడం మానేసినాడని చెప్పి అతని షాప్ దగ్గరికి వాళ్ళు తిరుపాలు, తిరుపాల కొడుకు సూరి వాళ్ళ అనుచరులు ముగ్గురు వచ్చి అతన్ని షాప్ దగ్గర అడ్డగించి చేతులతో కాళ్ళతో కొట్టి అతన్ని డబ్బులు కట్టకపోతే నేను చంపుతామని బెదిరించినారని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ మేరకే కేసు రిజిస్టర్ చేసినాము. అదేవిధంగా వాళ్ళందరినీ పట్టుకొచ్చి వాళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇచ్చినాము. వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా గట్టిగా ఇచ్చినాము. ముందు ముందు కూడా ఇలాంటి అధిక వడ్డీలు, ఐదు రూపాయల వడ్డీలు, పది రూపాయల వడ్డీలు ఇలా వసూలు చేసే వాళ్ళ మీద ఖచ్చితంగా వన్ టౌన్లో మాత్రం గట్టిగా వార్నింగ్ ఇస్తాము.
వసూళ్ళకు ఎవరు పాల్పడితే
వాళ్లకు చట్టాలు పని చేయకపోతే పోలీస్ పని చేస్తాం. ఖచ్చితంగా అలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళకి మేము చేసే పని చేస్తాం.
ఇట్లా ఎవరైనా అధికారులు
దయచేసి అట్లా ఎవరన్నా ఉన్నా బాధితులు పోలీస్ స్టేషన్కి రండి, మేము వాళ్ళ మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. వడ్డీలు కూడా వాళ్ళు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నట్టుంటే కోర్టు పోయి తెలుసుకోవాలి, కానీ ఇలా ఇండ్ల కాటికి పోయేసి దౌర్జన్యం చేయడము, వాళ్ళని ఇండ్ల మీద దాడి చేయడం చేస్తే ఖచ్చితంగా పోలీస్ అనేది వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకుంటాము.
దౌర్జన్యం
మా D S P sir and S P sir వాళ్ళు కూడా వీటి మీద మాకు ఫుల్ పర్మి యాక్షన్ తీసుకొని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
బాధ్యత బాధ్యత
ఎవరైనా సరే, ఎంత తోడైనా సరే వాడు అధిక వడ్డీలు వసూలు చేస్తే వాడిని నెక్స్ట్ నడి రోడ్లోనే వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తాము. ఇది మాత్రం గట్టిగా వార్నింగు.
వాళ్ళు ఎవరైనా చేస్తుంటే మానుకోండి.
ఎవరైనా ఇప్పుడు చేస్తూ ఉంటే ఓల్డ్ టౌన్ అయినా సరే, అనంతపురం ఎక్కడైనా సరే మానుకుంటే మంచిది. లేదు కాదంటే మేము థర్డ్ డిగ్రీకి వెనకాడము, థర్డ్ డిగ్రీకి వెనకాడము. ఎక్కడ కూడా నడి రోడ్లోనే థర్డ్ డిగ్రీకి పెడతాం ఈసారి. మేము తర్వాత మేము వచ్చే పరిణామాలు మేము కూడా ఎదుర్కొంటాము. మాకు ప్రజల రక్షణే ముఖ్యము, వాళ్ళ యొక్క బాగోగులే ముఖ్యము. అధిక వడ్డీల మీద జలగల్లా పీక తినే ఈ ఎదవల్ని మాత్రం మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దయచేసి ప్రజలారా, మీరు కూడా అధిక వడ్డీలు తీసుకోవద్దండి. ఏదన్నా ఉంటే పొదుపుగా ఉండండి. అనవసరంగా అధిక వడ్డీలు తీసుకొని మీ ప్రాణాలు బలి కొని బలి తీసుకోవద్దండి దయచేసి. మేము పోలీస్ ఏదైనా ఉంటే మీరు పోలీస్ స్టేషన్కి రండి, న్యాయం పొందండి. Thank you. ఈ సందర్భంగా మేము హెచ్చరించేది ఇదే మాట. ఈసారి మాత్రము బహిరంగ ప్రదేశాల్లో మేము థర్డ్ డిగ్రీకి వెనకాడము.
బాధితులు ఎవరన్నా ఉంటే.
బాధితులు ఎవరున్నా పోలీస్ స్టేషన్కి రండి, వాళ్ళని పిలిపిస్తాము. ఖచ్చితంగా మేము వార్న్ చేస్తాము. వాళ్ళ మీద ఎంతటికైనా మేము వెనకాడము.